అరే ఈరోజు వచ్చేసి మనము ప్రాక్టీస్ అయినాం కదా, left turn, right turn, above turn, right dress, attention, standardize, వీటికి సంబంధించి మనం ఈరోజు ఒక రిక్రియేషన్ గేమ్ ఆడుకుందాం. ఏం ఆడుకుందాం? రిక్రియేషన్ గేమ్ ఆడుకుందాం. దాంతోనే మనకు ప్రాక్టీస్ అవుతుంది, దాంతోపాటు మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఆ గేమ్ ద్వారా. సరేనా? మనకు మైండ్ బాగా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి మనము కరెక్ట్గా చేయగలుగుతున్నామా లేదా అనేది కూడా మీరు కూడా బాడీకి మైండ్కి కోఆర్డినేషన్ వస్తుంది, బాగా గేమ్ ఆడుకున్నట్టు కూడా ఉంటుంది. సరేనా? ఒక రిక్రియేషన్ గేమ్ ఆడుకుందాం. సరేనా? సరే, right. Group attention, right dress, check your line. First line check చేసుకోండి, తర్వాత నేను రెడీ అన్నప్పుడు అందరూ గేమ్ ఆడుదురు. లైన్ చెక్ చేసుకోండి. గ్రూప్ స్టాండర్డైజ్, రూల్స్ వినండి, రూల్స్ వినండి. ఫస్ట్ రూల్స్ ఏంటంటే, నేను attenction అన్నప్పుడు మీరు అటెన్షన్లోకి రావాలా, నేను స్టాండర్డైజ్ అన్నప్పుడు స్టాండర్డైజ్లోకి రావాలా. నేను attenction అన్నప్పుడు అటెన్షన్లో ఉండకుండా స్టాండర్డైజ్లో ఉన్నా, నేను చెప్పినటువంటి command ఏదైతే ఉందో ఆ కమాండ్లో కాకుండా వేరే కమాండ్లోకి వెళ్ళిపోతే మీరు అవుట్. అవుట్ అయిన వాళ్ళు నిజాయితీగా వెనక్కి ఒక రెండు స్టెప్పులు వేయండి, వెనక్కి వెనక్కి రెండు స్టెప్పులు వెనక్కి వేసి మీరు నిలబడండి. సరేనా? అవుట్ అయిన వాళ్ళు మాత్రమే. ఆడే అవుట్ కాని వాళ్ళు మాత్రం అక్కడే లైన్లోనే గేమ్ ఆడుతూ ఉండండి. లాస్ట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ మెంబర్స్కి బాగా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేద్దాం. సరేనా? ఎవరైతే లాస్ట్లో మిగిలినటువంటి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గేమ్లో వినేటువంటి వాళ్ళకి బాగా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేద్దాం. నెక్స్ట్ టైం మీరు వాళ్ళు కాకుండా మీరు రావడానికి ప్రయత్నం చేయండి, ఫైనల్గా మీరు గెలవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఆడదామా? ఓకేనా? అందరు సిద్ధంగా ఉన్నారైతే రైట్, ఆడడానికి రెడీగా ఉన్నారు కదా? రైట్, ఓకేనా? నేను స్టార్ట్ చేస్తున్నా. Group attention, out. Attenction అన్నా కదా, సురేంద్ర అవుట్, ఎందుకు స్టాండర్డైజ్లో ఉన్నాడు. Very good. Standardize, right turn, లేట్గా తిరిగినా అవుటే చూడండి. Very good. మన మనం ఒరిజినల్గా అవుట్ అయితే అవుట్ అయినాం అనుకోండి, నిజాయితీగా పక్కకి వెళ్ళిపోవాలా. ఓకేనా? లెఫ్ట్ టర్న్, తిరిగిన వెంటనే స్టాంప్ కొట్టాలా రేర్ లెగ్తో. వెరీ గుడ్. హసీనా అవుట్ అయింది, నిజాయితీగా వెనక్కి వెళ్తుంది. రైట్ టర్న్, చూడు రైట్ టర్న్ అంటే మీరిద్దరూ అవుట్ అయినారు. Very good, very good, very good. Out అయిన వాళ్ళు మాత్రం వెళ్ళిపోండి. Very good. చూడు అంతమంది అవుట్ అయిపోయినారు చూడు. వెరీ గుడ్, మాట్లాడకూడదు ఇంకా. చూడు ఇంతవరకు నిజాయితీగా ఒప్పుకోలేదా, అందరు పోయినారు చూడు, గర్ల్స్ అంతా వెళ్ళిపోయినారు. Group left turn, Charan out, out. Out అయిన వాళ్ళు వెళ్ళిపోవాలి. Group standardize, attention, standardize, attention, standardize, attention, standardize, attention.
Group about turn, group about turn. Left turn, left shoulder నుంచి తిరగదు అబౌట్ టర్న్. ఎక్కడి నుంచి తిరగాలన్నా? రైట్ షోల్డర్ నుంచి తిరగాలన్నాను, అందుకే వాళ్ళు అవుట్ అయినారు. చూడండి, స్టాండర్డైజ్, లేట్గా వచ్చినావు, out. Attention, standardize, attention, standardize. Group right turn, right dress, eyes front, standardize, attention, left turn, about turn, out, out. Third మీరు ఇద్దరు థర్డ్ ప్లేస్, ఓకేనా? Group about turn, standardize, attention, standardize, attention, right dress, eyes front, left turn,
ఒకటేసారి బాగా తిప్పినాడు.
left turn right అవతల తిరిగిన వాళ్ళు, ఈ పక్క ఉండి ఆ పక్క తిరిగినావు కదా నువ్వు రైట్, అంతే కదా. వాడు ఆ పక్క తిరిగినాడు కదా, వాళ్ళు లెఫ్ట్ టర్నే కదా కరెక్ట్, నువ్వు తప్పు. లాస్ట్ గెలిచింది ఎవరు? క్లాప్స్ కొట్టండి మరి సుభాన్కి. సెకండ్ సెకండ్ ఎవరు? ముందుకు రానన్న ఒక అడుగు. క్లాప్స్ నాన్న, బిగ్ క్లాప్స్. అంతేనా? క్లాప్స్ కొట్టడానికి కూడా పనికిరామా మనం? థర్డ్ ఇద్దరు రండి, ఇద్దరు వచ్చినారు కదా, థర్డ్ ఒకటేసారి అవుట్ అయినారు ఇద్దరు. థర్డ్ ప్లేస్ నాన్న, క్లాప్స్ గట్టిగా క్లాప్స్. బాగుందా గేమ్? బాగుందా? అందరు లైన్లోకి వచ్చేసేయండి. సింగిల్ లైన్ కానీ, సింగిల్ లైన్ ఫామ్ కానీ. గ్రూప్ attenction చూడు, స్టాండేజ్లోకి వెళ్ళిపోతున్నారు చూడండి. attenction అంటే స్టాండేజ్లోకి వెళ్ళిపోయినారు. Right dress, check your line, cover the gap, cover the gap, cover the gap. Line check చేసుకోండి, మీరు చెక్ చేసుకోవాలా. రైట్ సైడ్ వాళ్ళకు, రైట్ సైడ్ వాళ్ళకి చెక్ చేసుకోండి. Eyes front, standardize. Daily practice చేసుకోవాలా. ఇంకొక రోజు రిపోర్ట్ ప్రాక్టీస్ చేసుకుందాం అందరం, సరేనా? రిపోర్ట్ రిపోర్ట్ మనము సిపిఎల్గా రిపోర్ట్ ఏ విధంగా కావాలో అది ప్రాక్టీస్ చేసుకుందాం. ఓకే.